హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక్కొక్కసారి తెలిసో తెలియకో పొరపాటు అనేది చేస్తూ ఉంటాము. వాటి వలన ఒక్కొక్కసారి అనుకోని రీతిలో శత్రువులు అనేది ఏర్పడుతూ ఉంటారనమాట. ఆ శత్రువుల నుంచి మిమ్మల్ని మీరు బయట పడవేసుకునేలా చేసే ఒక అద్భుతమైన ఒక మంత్రాన్ని, ఒక మాటని ఈరోజు వారాహి అమ్మవారైతే నా చేత మీకు చెప్పబోతూ ఉన్నారనమాట. అయితే వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. తల్లి, నువ్వు పడబోయే కష్టం నుంచి నిన్ను నేను బయటపడవేస్తాను. అలాగే నువ్వు ఎదుర్కోలేని సమస్యల నుంచి, నీకు ఉన్న బలహీనత వలన ఎదుటివారు నిన్ను ఉపయోగించుకునే విధానాన్ని నుంచి నిన్ను నేను ఖచ్చితంగా బయటపడవేస్తాను. అందరికన్నా గొప్పగా స్థాయిలో ఉండేలాగా, అందరితో సంతోషంగా ఉండేలాగా, అన్నిటిలో శుభాలు జరిగేలాగా నిన్ను నేను ఆశీర్వదిస్తాను. ఖచ్చితంగా ఈరోజు ఈ మంత్రాన్ని నువ్వు 108 సార్లు జపించి పడుకున్నట్లయితే తెల్లవారేసరికి నీ శత్రువులు మిత్రువులుగా మారిపోతారు. నీ ఎందు కోపంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నీకు తెలియని సంతోషాన్ని, నీకు తెలియని ఆనందాన్ని కూడా పంచుతారనమాట. అంతటి అద్భుతమైన మాటని, మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. ఎప్పుడూ ఎవ్వరితో కూడా శత్రుత్వం అనేది పెంచుకోకుండా అందరితో నవ్వుతూ ఉండటం అనేది ఒక గొప్ప వరం. మనం నవ్వుతూ ఉన్నట్లయితే కనుక ఈరోజు కాకపోతే రేపైనా వారి యొక్క కోపం అనేది తగ్గిపోయి వారి మనస్సులో మీ యందు మంచి స్థానాన్ని ఏర్పరచుకుంటారు. అయితే బలహీనుల పట్ల మరీ దారుణంగా ఉన్నా కూడా మీకు తగిన బలాన్ని, మీకు కావలసిన శక్తిని నేను కలుగజేస్తాను. ఎంత బలవంతులనైనా ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని, సంకల్పాన్ని, అలాంటి మనోబలాన్ని మీకు నేను కలుగచేస్తాను. దానికోసం నువ్వు ఖచ్చితంగా నమ్మి ఈ ఒక్క మంత్రాన్ని పఠించు. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన ఇస్తానండి, మీరు గమనించండి. అయితే కొన్ని కొన్ని అసందర్భమైన, అంటే నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ అమ్మవారి మంత్రాలు అనేది పఠించటం కొంత తప్పని మాట. తెలియక చేసిన వాటిని పొరపాటు అనొచ్చు, కానీ ప్రతిరోజు చెప్తూ ఉన్నా కూడా తెలిసి అయితే ఆ పొరపాటు చేయకండి. అందరికీ కూడా అమ్మ ఆశీస్సులు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మని నమ్ముతూ ఒక్కసారి ఈ అమ్మవారి మంత్రం మీద టచ్ చేసి చూడండి. రాత్రిపూట పడుకోబోయే ముందు ఒక్కసారి ఈ మంత్రాన్ని జపించండి. తెల్లవారేసరికే శత్రువులంతా నీ మిత్రులుగా తోడుగా ఉండి నీ వెన్నంటి వస్తారనమాట. నీకు ఆపద సమయంలో అలాగే నీకు మనోబలాన్ని కలిగించేలాగా ఆ శత్రువులందరూ మిత్రులుగా మారేటువంటి చక్కని సందర్భాన్ని ఆ తల్లి కలుగచేస్తారనమాట.
ఎప్పుడూ కూడా అమ్మని నమ్మిన వారింట అశుభాలని కానీ అమ్మ ఆర్థిక సమస్యలను కూడా దరిచేరనివ్వదు. మనం చేయవలసిందల్లా అమ్మ మీద పూర్తి నమ్మకంతో గట్టి సంకల్పంతో ఎప్పుడూ అమ్మని కొలవటమే. అలా కొలిచిన వారి ఇంట ఆ అమ్మ అడుగుపెట్టి అన్ని ఆశీర్వాదాలను అమ్మ యొక్క బలాన్ని మనకి కలుగచేస్తుంది. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను, గమనించండి. ఓం హ్రీం క్లీం భక్తశత్రుభక్షిణ్యే నమః. చదవటానికి కొద్దిగా కష్టంగా అనిపించిన మంత్రాన్ని కనీసం ఎక్కువసార్లు జపించలేని వాళ్ళు 21 సార్లు ఈ మాటని అనుకొని మీరు పడుకున్నట్లయితే తెల్లవారేసరికి శత్రువులనేది సమూలంగా నాశనమైపోయేలా చేస్తుంది వారాహి అమ్మవారు. నీ యందు నీ శత్రువులని మిత్రులుగా మార్చి నీకు తోడుగా నిలబడేలాగా వాళ్ళ మనస్సుని చెడగొట్టేస్తుంది. అంటే వాళ్ళ మనసులో ఉన్న చెడు అంతా తీసివేసి మీ పట్ల మంచి భావనని కలుగచేస్తుంది వారాహి అమ్మ. అమ్మ చూపులకి చాలామంది ఇలా అని మనకి కామెంట్ చేస్తున్నారు. అంటే ఉగ్రరూపంగా ఉన్నా కూడా శాంతం కలిగినటువంటి శాంతమూర్తి మన వారాహి అమ్మవారు. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఆ తల్లి మాట విని ఒక్కసారి ఒక్క మంత్రాన్ని కనుక పడుకోబోయే ముందు జపిస్తే తెల్లవారేసరికే కలిసి అందరితో ఆనందంగా గడిపే క్షణాలను మీ ముందుకు తీసుకొస్తుంది మన వారాహి అమ్మవారు. స్వస్తి.